ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎందుకు ఇలా తయారైంది? ఆ ప్రశ్న తనను వ్యతిరేకించే రాజకీయ పార్టీలో, తనను వ్యతిరేకించే వర్గం నుంచి కాదు, తన పార్టీలోని సొంత మనుషుల నుండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతర్గత సంభాషణల్లో వాళ్ళు వాళ్ళు ఎదురుపడినప్పుడు వాళ్ళు వాళ్ళ డిస్కషన్లో వస్తున్నమాట ఏంటి మన సీఎం గారు ఇలా అయిపోయారు అని. కారణం ఏంటి? కింద స్థాయి కార్యకర్త నుండి పై స్థాయి మంత్రిని వరకు ఒక్కరిని కూడా కంట్రోల్ చేయలేకున్నారట. ఏ ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి మాట వినడం లేదు. అరే, చంద్రబాబు గారిని వ్యతిరేకించే పత్రికలు, టీవీ ఛానళ్ళు, ఆ జర్నలిజాన్ని పక్కన పెట్టండి కాసేపు. చంద్రబాబు నాయుడు గారి టీడీపీకి సొంత పత్రికలే, సొంత కరపత్రికలే టీడీపీ అండ్ ఈ కూటమి ప్రజాప్రతినిధుల గురించి ఏ విధంగా దోచుకుంటున్నారు, ఏ విధంగా బెదిరిస్తున్నారు అని చెప్పి కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ గడపలో ఈ మూల జమ్మలమడుగు నుంచి మొదలెడితే శ్రీకాకుళంలో ఆ మూల ఉన్న వరకు ఎమ్మెల్యేల వరకు రాసుకుంటూ పోతూనే ఉన్నారు. కానీ పట్టించుకుంటున్నది ఎవరు? పోనీ చంద్రబాబు స్క్రోలింగ్ వస్తుంది వాళ్ళ పత్రిక టీవీ ఛానల్లో, చంద్రబాబు సీరియస్, నేను సహించను, ఇంకోసారి రిపీట్ చేస్తే ఊరుకోను, ఓరికి ఒట్టొట్టి ఒక్కరి మీద కఠినంగా ఉండలేకున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళ మీద. ఏ ఒక్కరూ ఆయన మాట లెక్క చేయడం లేదు. ఒకప్పుడు ఓ చంద్రబాబు నాయుడు గారిని చూస్తే భయపడతారు, ఆయన అది ఓ గుడ్ అడ్మినిస్ట్రేటర్ అది ఇది అని చెప్పి బ్రహ్మాండంగా ఒక పత్రిక వస్తున్నప్పుడు ఆ పత్రిక రాస్తూ ఉంటే చదువుతూ ఉంటే, కానీ ఎప్పుడు కాసింత అవగాహన వచ్చిన తర్వాత పాలనను రాజకీయాలను గమనించడం పూర్తిగా స్టార్ట్ చేసిన తర్వాత ఏంది ఇదంతా డొల్లతనమా, ఇంత దారుణమా? తాజాగానే ఇంకో దగ్గర వార్త చదివాను, చంద్రబాబు నాయుడు గారట ఐఏఎస్ల ట్రాన్స్ఫర్, ఐపీఎస్ల ట్రాన్స్ఫర్కి సంబంధించి ఆ ట్రాన్స్ఫర్ ఫైల్ మీద సంతకం కూడా పెట్టేశారట. ఇక విడుదల చేయడం ఒకటి తర్వాత అనుకుంటే మళ్ళీ దాన్ని పక్కన పెట్టేసి ఒక అభద్రతా భావం, అమ్మో నా సొంత మనుషులు ఎవరో, ఇంకో మనుషులు ఎవరో, సొంత మనుషులు మోసం చేశారు, ఈ బదిలీలకు కావాల్సింది ఫుల్ సొంత మనుషులు కోట్ల కోట్ల డబ్బులు తీసుకున్నారు, తీసుకొని నాతో బదిలీలు చేయించారు అని చెప్పి ఏదో సమాచారం ఆయనకు వచ్చిందట. మళ్ళీ ఆ ఫైల్ పక్కన పెట్టేశారట. ఒక అధికారిని ట్రాన్స్ఫర్ చేయలేకున్నారు, ఒకరిని నమ్మి ఒక బాధ్యతలు ఇవ్వలేకున్నారు, కుప్పల కుప్పల మంది ఐఏఎస్ ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వలేకున్నారు. వాళ్ళ నాయకులు ఇసుకలో దోచుకుంటున్నా, మట్టి దోచుకుంటున్నా, లిక్కర్లో దోచుకుంటున్నా, విచ్చలు విడిగా లిక్కర్ షాపులు పెట్టి సంపాదించుకుంటున్నా, పైరవీలు చేసుకుంటున్నా, అధికారుల మీద దాడులు చేస్తూ ఉన్నా, వాళ్ళ పార్టీకి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి వస్తూ ఉన్నా ఎవరిని కంట్రోల్ చేయలేకున్నారు, ఒకరి మీద చర్యలు తీసుకోలేకున్నారు. అని చంద్రబాబు నాయుడు గారి మాట దిగను కూడా దిగట్లేదు. కారణం ఏంటి?
ఆయన పొలిటికల్ ఇంకా టైం అయిపోతుందనా? ఆయన ఎందుకు వాళ్ళ కొడుకును ప్రసన్నం చేసుకుంటే చాలని చెప్పి ఏమైనా అట్లా ఉన్నారా? పోనీ వాళ్ళ కొడుకైనా వాళ్ళ నాన్నగారి మాట ఎవరు వినట్లే, వాళ్ళ నాన్నగారి మాట పట్టించుకోవట్లేదు అన్నది కొడుకుని మంచిది కాదు కదా. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక్కరిని కూడా కంట్రోల్ చేయలేకపోతే ఇంకా ఎలా? చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకు ఇలా అయ్యారో అని టీడీపీ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు.